ఏంది వేదు ఇంటి చుట్టూ అట్లా తిరుగుతాను?
నాకు కూల్ వాటర్ కావాలి మమ్మీ.
కూల్ వాటర్ ఎందుకు? రంజాన్లో వాటర్ ఉన్నాయి కదా, తాగొచ్చు కదా.
అబ్బా నాకు కావాలి మమ్మీ. నాకు మంచిగా కూల్గా ఏమన్నా తాగబుద్ధి అవుతుంది, కూల్గా ఏమైనా తినబుద్ధి అవుతుంది.
కూల్గా ఏమన్నా తాగాలనిపించినా, కూల్గా ఏమన్నా తినాలనిపించినా నీకు పడదు కదా.
ఎందుకు పడదు? సెవెన్ ఇయర్స్ ఇప్పుడు నాకు.
సెవెన్ ఇయర్స్ అయినా కూడా ఐస్ క్రీమ్ తింటే నీకు వెంటనే జలుబు, కఫ్ అండ్ ఫీవర్ వచ్చేస్తుంది. అందుకనే నీకు పడవు కాబట్టి నేను ఇవ్వను.
నాకు తెలుసు మా నువ్వు ఏ డైలాగ్ అంటావని. నువ్వు నిన్న నువ్వు నిన్ననే డైలాగ్ నేర్చుకున్నావు.
తెలుసు కదా, మరి ఎందుకు అడిగినాను?
March thirty first thirty one రోజే ఈ క్వశ్చన్లు నేను అడుగుతాను, నీకు ఎట్లా తెలుసు కాబట్టి.
ఎప్పుడు అడిగినా మార్చి థర్టీ ఫస్ట్ కాదు, ఎప్పుడు అడిగినా నువ్వు అది ఐస్ క్రీమ్ కొనివ్వను. ఎప్పుడో ఒకసారి అట్లా కొనిస్తా. మొన్ననే ఆల్రెడీ ఒకసారి తిన్నావు, చాలు ఇక.
ఎప్పుడు మా
మొన్న పప్ప తీసుకురాలేదా?
వాడదాం. నాకు సెవెన్ ఇయర్స్ మా, నేను తినొచ్చు.
తినరాదు నానా, మళ్ళీ టుమారో కొనిస్తా, ఓకేనా? నార్మల్గా నార్మల్ వాటర్ తాగేసి మంచిగా ఆడుకో, ఓకేనా?
సరే, కూల్ వాటర్ నేను నార్మల్ వాటర్ తాగన్నట్టు నార్మల్ వాటర్ నాకు చేస్తాను.
ఏయ్
అయింది,
వినిపిస్తుంది.
నేనేమంటలే, నేను పెట్టుకోను, నాకు చేతులు లేవు, పెట్టుకోవాలి.